అందరికీ నమస్కారం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రక్కన నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీ అందరి తరఫున ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విశాఖ తూర్పు నియోజకవర్గంలో సార్ మీకు తెలుసు, క్రిస్టియన్ భూములు ఆక్రమించిన వ్యక్తిని, గెడ్డలు ఆక్రమించిన వ్యక్తిని, శ్మశానాలు ఆక్రమించిన వ్యక్తిని, ఒక భూ కబ్జా కోరుణ్ణి అన్ని సంవత్సరాలు కష్టపడిన వంశీ గొంతు కోసి ఈ సైకో జగను ఆ ధనమానానికి సీటు ఇవ్వచ్చారు సార్. మీరు కూడా సిబిఎన్సిసి భూముల దగ్గరికి వెళ్ళి ఎవరు కొనవద్దు, ప్రభుత్వం వచ్చిన తర్వాత కూల్చివేస్తామని కూడా మీరు ప్రకటించడం జరిగింది సార్. ఎందుకంటే విశాఖ నగరం ప్రశాంతమైన నగరం. అటువంటి నగరాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక గంజాయికి అడ్డాగా, డ్రగ్స్కి అడ్డాగా నిలయమైపోయింది సార్ విశాఖ నగరం. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మన ప్రశాంత నగరంగా ఈ గంజాయి మీద, ఈ డ్రగ్స్ మీద ఉక్కు పాదం మోపి మళ్ళా ప్రశాంత నగరంగా చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది సార్. తూర్పు నియోజకవర్గంలో పెదజాలరపేట అని నూట యాభై రెండు వందల సంవత్సరాల చరిత్ర గల మత్స్యకార గ్రామం ఉంది సార్. ఆ గ్రామం ఈ విజయసాయి రెడ్డి రెండు వేల ఐదు వందల కోట్లు టీడీఆర్ సర్టిఫికెట్లకి అమ్ముకోవటానికి ప్రయత్నం చేశారు సార్. ఈ ఎలక్షన్ కోడ్ వల్ల అది ఆగింది. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే గతంలో చంద్రబాబు నాయుడు గారు అక్కడ పట్టాలు కూడా ఇవ్వటం వచ్చింది సార్. వారికి యాజమాన్య హక్కు కూడా కల్పించవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది సార్. దయచేసి అటువంటి భూ కబ్జా కోడు నా మీద ఒక ధర్మదాన్ని పోటీ పెట్టారు సార్. దయచేసి మీకు టైం ఉంటే తూర్పు నియోజకవర్గానికి ఒకసారి రావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.